Hi, welcome guys, welcome to the rsforu. ఈరోజు మరొక కొత్త వీడియో అయితే వచ్చేసాను. ఈరోజు కాంతారా టీం అయితే ఉంది కదా, అది కాంతారాకి ప్రీక్వెల్ అనమాట, సెకండ్ పార్ట్. అది మేకింగ్ వీడియో అయితే రిలీజ్ చేశాడు అనమాట. ఒకసారి చూసి ఎలా ఉందో రియాక్ట్ అవ్వదాం. నైస్, పెద్ద పెద్ద బోట్లు పెట్టారు. బాడీ బాగా పెంచాడు.
మన మట్టి కథను మొత్తం ప్రపంచానికి చెప్పాలని.
మట్టి కథ.
మన ఊరు, మన జనం, మన నమ్మకాలు. నేను ఈ కథను చెప్పడానికి ముందుకెళ్ళినప్పుడు వేల మంది నా వెంట నడిచారు.
పెద్ద పెద్ద చెట్లే వేసారు.
3 ఏళ్ల 250 రోజుల చిత్రీకరణ.
న్యాచురల్ కూడా చెప్తున్నారు.
ఎంత కష్టం వచ్చినా నేను నమ్ముకున్న దైవం నా చెయ్యి వదలలేదు.
బా బా బా.
మా మొత్తం బృందం, మా నిర్మాత నా వెన్నంటే ఉన్నారు. ప్రతిరోజు సెట్లో వేల మందిని చూస్తున్నప్పుడు నన్ను వెంటాడుతున్న విషయం ఇది కేవలం సినిమా, ఇదొక సినిమా.
నైస్. రామ్ లక్ష్మణ్ కూడా ఉన్నారు.
ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಸೇರಿಸಿ ಒಂದೆಲ್ಲರಿಗೂ ಸೇರಿಸಿ ಬ್ಯಾಂಕ್ ಅವರು ಎಲ್ಲರಿಗೂ thank you, thank you so much, love you.
Nice nice, చాలా బాగుంది.
కాంతార ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం.
కాంతార ప్రపంచానికి మీ అందరికి స్వాగతం. ఒకటే మాట, నెక్స్ట్ 1000 కోట్లు అయితే దీనికి ఫిక్స్ అనమాట. ఇక 1000 కోట్లు అబోనే కానీ 1000 కోట్లు తక్కువ అయితే ఉండదు. దీనికి ఫస్ట్ పార్ట్కి చూసుకోవచ్చు, చాలా హైప్ అయితే వెళ్ళిపోయింది అది. ఇక మనం దీనికైతే ఇక మనం 1000 కోట్లు కొట్టిద్దా కొట్టదన్న డౌట్స్ అయితే పెట్టుకోకర్లేదు. పర్ఫెక్ట్గా క్లియర్గా 1000 కోట్లు అయితే దాటేసింది ఈ సినిమా అయితే. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్లో తన బాడీ అనేది కానీ ఒక యాక్షన్ సీక్వెన్స్ కానీ చాలా అంటే చాలా వైడ్గా వెళ్తున్నాడు. ఇక సెట్ కూడా చూశాను, ఏదో పెద్ద పెద్ద ప్లాన్ వేసాడు అనమాట. ఇక చాలా చాలా అంటే చాలా వైడ్గా వెళ్తున్నాడు ఈసారి కాంతారా 2తో 1000 కోట్లు అయితే కొల్లగొట్టబోతున్నాడు. సో Kanthara అనేది అక్టోబర్లో వస్తుంది. అక్టోబర్లో వేరే మూవీస్ ఏమీ రిలీజ్ పెట్టుకోకుండా చూసుకుంటే బాగుండు అనమాట. సో ఎందుకు ఒకవేళ కాంతారాతో పోటీకి వచ్చి ఆ సినిమాస్ ఖచ్చితంగా అయితే పోతాయి. చాలా మంది కాంతారాకే వస్తారు, అట్లా ఉంటుంది సినిమా అనేది. ఇప్పుడు మనం చూసాం కాబట్టి చాలా హైప్ అయితే చాలా పెరిగిపోయింది ఈ సినిమాకి. సో నాకు తెలిసి చాలా వరకు ఈ సినిమాకి ఏ పోటీ లేకుండా ఉంటే బెటర్ అని అనుకుంటున్నాను. ఉంటే ఏదన్నా దీనికంటే పెద్ద సినిమా ఏదన్నా వస్తే తప్ప దీన్ని అయితే కొట్టలేదు. సో 1000 కోట్లు అయితే గ్యారంటీ కొడుతుంది అనుకుంటున్నాను. ఇక మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో చెప్పండి. క్లారిటీగా పెద్దగా ప్లాన్ చేయబోతున్నాడు. రామ్ లక్ష్మణ్ కూడా తీసుకున్నారు మన టాలీవుడ్ నుండి, ఫైట్ మాస్టర్స్ అనమాట. సో కొన్ని న్యాచురల్ షార్ట్స్ ఉన్నాయి, కొన్ని సెట్ వేశారు, పెద్ద పెద్ద సెట్స్ వేశారు. బీజిఎం కానీ ఫస్ట్ పార్ట్లో కానీ సెకండ్ పార్ట్లో కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. మన బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అయితే చాలా అంటే చాలా హ్యూజ్ బాడీతో మెయింటైన్ చేయబోతున్నాడు అనమాట సెకండ్ పార్ట్ వచ్చేసరికి. ఫస్ట్ పార్ట్లో మనకు అంత బాడీ అని చూపించలేదు తను. ఈ సెకండ్ పార్ట్లో తన స్టంట్స్, తన సొంతగా చేసే స్టంట్స్ కానీ, కత్తి వాడటం కానీ, ఇక తన యాక్టింగ్ కానీ చెప్పవసరం లేదు. Please like, share and subscribe guys. Video నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.